మాదిగ. సుప్రీంకోర్టు S C వర్గీకరణ మద్దతు చట్టబద్ధత కల్పించినందుకు
ధన్యవాదాలు తెలియ ధన్యవాదాలు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అంటే వీళ్ళు ఏ ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఎక్కువ
వీళ్ళు దానిలో ఏమన్నా జామందరం
అంటే ఏమ ఏమని ఉన్నారా?
సుప్రీంకోర్టు తీర్పును మాదిగల ఐక్యత, మాదిగల
బయట
బండ్లు పడతాయి.
ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల జిందాబాద్.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్
మాదిగ అమరవీరుల అమర
మాదిగ అమరవీరుల ఆశయాలను, మాదిగ అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, సౌండ్ గట్లుండాలి.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
సుప్రీంకోర్టు తీర్పును గౌరవిద్దాం.
గౌరవిద్దాం, గౌరవిద్దాం.
అధ్యక్షుడు అబ్బోదలేడు, అధ్యక్షుడు అబ్బోదలేడు. ఎత్తుకోరు, ఎత్తుకోరు, ఆయన ఎత్తుకో.
తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును,
ఆయనకి చేతి చేతులు అడగరు, చేతులు అడగరు.
సుప్రీంకోర్టు తీర్పును, మాదిగల ఆవేదన అర్థం చేసిన సుప్రీంకోర్టు తీర్పును.
ఆయన అంత చేసుకునేది, మేము కూడా చేసుకున్నాం. కానీ ఐకెళ్ళి పోయి, ఐకెళ్ళి పోయి, అవి బాగాలేకున్నాయి, బాగాలే. బాబు చూడు.
రేటు చూడా, ఏం ప్రేక్షకులు తయారైనా
ఎస్సీ వర్గీకరణపై వేసిన ఏడు మంది జడ్జిలతో వేసిన కమిటీ రిజర్వేషన్ కు అనుకూలంగా తీర్పిచ్చింది. ఈ తీర్పు పట్ల మేము చాలా హర్షాతి రేఖలు ఆనందం వెలుగు వెలుగు వెలుగుతడం జరుగుతుంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు జరిగిన పోరాటంలో ముప్పై మంది చనిపోయినారు, చాలా మంది అమరులైనలు, ఎన్నో కేసులు ఉన్నాయి, ఇరవై మూడు వేల మంది కేసులు ఎదుర్కొంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మా ఆవేదనను, మా బాధను, మా వేదనను మా ఉపకులాల వాళ్ళు యాభై తొమ్మిది కులాల ఒక్క కేవలం ఒక రెండు మూడు కులాల లక్ష మిగతా కూడా కంపల్సరీ వాళ్ళు కూడా న్యాయం జరగాలని మందకృష్ణ ఆధ్వర్యంలో ప్లస్ అన్ని మందకృష్ణ ఆధ్వర్యంలో ఒక ముప్పై సంవత్సరాలు కుల సంఘ మాది ఉపకులాలతో కలిసి ముప్పై సంవత్సరాలు పోరాటం చేస్తే ఒక ఇరవై మూడు వేల కేసులు ఎదుర్కొన్నాయి. ఎట్టకేలకు మా పోరాటాన్ని, మా తీర్పును, మా ఆవేదన సుప్రీంకోర్టు అర్థం చేసుకొని నిజానికి వీళ్ళ అన్యాయం జరుగుతుంది. వీళ్ళ వీళ్ళతో పాటు వాళ్ళ ఒక కేవలం మాదిగలకేక మాదిగలకు సంబంధించిన యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించిన వారు కూడా చాలా ఘోరంగా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ వర్గీకరణ ఫలితాలు ఒకవేళ వర్తింపజేస్తే వాళ్ళు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని భావించి ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ సుప్రీంకోర్టుకు మేము జేజేలు పేర్కొంటూ ధన్యవాదాలు జేజేలు పేర్కొంటూ ఈ తీర్పును ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్లస్ అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా మేము ఇదే ఇదే విషయంలో అతి తొందరగా మేమంటే మేము వర్గీకరణ అమలు చేస్తాను ముందుకు వస్తాను. పిలిపించిన పోరాటం చేసి సిద్ధంగా ఉండే కొన్ని విచ్ఛిన్న పోరాటాలు, కొన్ని సంఘ విద్రోహ శక్తులు మా కూడా వెనుకడు వచ్చినా కూడా ధైర్యంగా ఒకే బాటలు ఉండి మా నాయకత్వం పనిచేయడం జరిగింది. ఎట్టకేలకు వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన కవులు, కళాకారులు, మిగతా అన్ని కులాల వాళ్ళ సబ్బండ వర్గాలందరూ మా మా కోరికను సపోర్ట్ చేస్తూ అందరూ సంఘీభావం చెప్పి మాకు ఉద్యమానికి ఇప్పటి వరకు వెన్నుదన్ను అందరికీ పేరు పేరు ధన్యవాదాలు పేర్కొంటూ ఈ ఎందుకంటే మేము చెప్తాను అప్పటి నుంచి మా ఎంబడి ఉంటా కాబట్టి చెప్తున్నాం. ఒక సాయం చేసినప్పుడు ఆ సాయాన్ని మర్చిపోవడం మంచి మంచి పద్ధతి కాదు. అందుకని వస్తాను. మిగతా పద్ధతులు చేస్తాయి అనేది భావించకండి అని ఎక్కువ ఆంధ్రప్రదేశ్ మాకు మా ఎంబడి చేసిండ్రు. వారి మధ్య మరి మిగతా
జై మాదిగ. సుప్రీంకోర్టు S C వర్గీకరణ మద్దతు చట్టబద్ధత కల్పించినందుకు
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వీళ్ళు దానిలో జామండ్ర ఏమన్నా జామండ్ర.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిన కృష్ణన్న ఫలితం, కృష్ణన్న చేసిన పోరాట ఫలితమే ఈ S C వర్గీకరణ. సుప్రీంకోర్టులో సానుకూలంగా తీర్పు వచ్చింది. ఈ ముప్పై సంవత్సరాలు ఎంతోమంది ఎంతోమంది మాదిగలు పోరాటం చేసిండ్రు, కొంతమంది అమరులయ్యిండ్రు. ఈ పోరాటంలో ముప్పై సంవత్సరముల ఈ సుదీర్ఘ పోరాటంలో పాల్గొన్న అందరికి కూడా వందనాలు. ఎట్టకేలకు మనం సాధించుకున్నాం S C వర్గీకరణ. ఎట్టకేలకు ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత కృష్ణన్న ఆధ్వర్యంలో మనం సాధించుకున్నాం. అందుకని మందమర్రిలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకము చేయడం జరిగింది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. చూడండి, ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు చూపెడతా. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.